తిరుమల గర్భగుడిలో గంట ఎందుకు ఉండదో మీకు తెలుసా? పదమూడో శతాబ్దంలో తిరుమలలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. కాని వారికి వివాహమయ్యి చాలా సంవత్సరాలు అయినా పిల్లలస్సలు పుట్టలేదు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి యొక్క పరమ భక్తులు. వాళ్ళు మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కొన్ని సంవత్సరాలు ఆగకుండా పూజిస్తారు. వెంకటేశ్వర స్వామి వాళ్ల భక్తికి మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణురాలి కలలోకి వచ్చి, నా గర్భగుడిలో ఒక బంగారు గంట ఉంది కదా, నువ్వు వెళ్ళి ఆ గంటను మృంగేయ్ అని చెప్తాడు. ఆమె ఇంకా ఆ కలలోనే ఉంటుంది. ఆమెకి ఏమీ అర్థమవ్వదు. నా వెంకయ్య ఎందుకిలా చెప్పాడు అని అనుకుంటుంది. కానీ స్వామి చెప్పినట్లే చెయ్యాలి కదా అని ఆ కలలోనే గర్భగుడిలో ఉన్న గంటని మృంగేస్తుంది. అలా మృంగిన వెంటనే ఆమె నిద్ర నుండి లేచి ఆమె భర్తకు జరిగిందంతా చెప్తుంది. ఇద్దరూ ఆలయానికి వెళ్ళి చూడగా గర్భగుడిలో ఆ గంట ఉండదు. గుడిలో ఉన్న ఆలయ పూజారులందరూ భయపడిపోతారు. ఎవరు దొంగిలించారో అని కంగారు పడుతుంటారు. అప్పటి రాజు కూడా ఎంతో భయపడి వెతుకుతూ ఉంటారు. కానీ వెంకటేశ్వర స్వామి వీరందరి కలలోకి వచ్చి, కంగారు పడకండి, ఆ గంట ఉండవలసిన చోటనే ఉన్నది, ఇక నా గర్భగుడిలో వేరొక గంట కూడా పెట్టకండి అని చెప్తాడు. అలా కొన్ని నెలలకే ఆ బ్రాహ్మణుని భార్య గర్భవతి అయ్యి ఆమె ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ ఎవరో మీకు తెలుసా? ఆయనే స్వామి వేదాంత దేశిక. ఆయన ఎవరో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇక అందరూ చెప్పండి గోవిందా గోవిందా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.